ఇగోలా జ్వరం వచ్చింది. జ్వరం వస్తే నిన్న హాస్పిటల్కి పోయినా. హాస్పిటల్కి పోగానే ఆడ పుటుక్కున చెప్పు ఇరిగిపోయింది. ఇక చెప్పులు లేకుండా ఎట్లా పోతాం లోపలికి? అదే ఇరిగిపోయిన చెప్పుతో అట్లనే కుంటుకుంటా కుంటుకుంటా లోపలికి పోయినా. డాక్టర్ అమ్మ చూసింది, ఏమైందమ్మా నీకు అని అంటే, జ్వరం వచ్చింది మేడం, తల బాగా నొస్తుంది అంటే ఆయనతో మందులు రాసిచ్చింది. మందులు రాసిచ్చినాక నేనుండి, మేడం మీకు కుట్లేయొచ్చా అని నేను అడిగిన. అని అంటే, ఏందమ్మా నేను డాక్టర్ని, నేను ఆపరేషన్లు చేస్తా, నేను కుట్లు వేస్తా, నేను అన్ని సర్జరీలు చేస్తా, నేను డాక్టర్ని, పేరు మోసిన డాక్టర్ని, పెద్ద డాక్టర్ని అని అనబట్టి. అట్లయితే నేనుండి నా కాలుకున్న చెప్పు తీసి, ఇగో నా చెప్పు కుట్టే మేడం అని అన్న. అంతే, చెప్పు కుట్టే మేడం అని అన్న. అంతే, ఇక ఎక్కడి నుంచి వచ్చింది, మెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చిందా, నడు నడు భయాన్ని బయటికి గెంటేసింది వాచ్మెన్ని పిలిచి. చెప్పే కుట్లేయరాదు, మనుషులకేం కుట్లు వేస్తుంది, చెప్పే కుట్లు వేయరాదు, మనుషులకేం కుట్లు వేస్తుంది. ఆయనతో నా చెప్పు ఖరాబ్ చేయగలని నా చెప్పు నేను తెచ్చుకున్నా. తెచ్చి ఆడ బయట చెప్పులు కుట్టేటోని దగ్గర కుట్టించుకున్నా. ఇగో గిట్లు ఉంటారు డాక్టర్లు. మీరే చెప్పండి, చెప్పే కుట్టరానోళ్ళు మనుషులకేం కుట్లు వేస్తారు చెప్పండి? చెప్పులకు కుట్లు వేయొస్తేనే కదా మనుషులకు కుట్లు వేయొస్తుంది. నేను ఆ డౌట్ కొద్దే అడిగిన, దానికే మస్తు కసురుకున్నది, బయటికి గెంటేసింది. మళ్ళీ పోనే పోను, తాప జ్వరం వచ్చిన పోను, ఏం వచ్చినా పోను, ఆ హాస్పిటల్కే పోను. మా చుట్టాలకు కూడా చెప్తా హాస్పిటల్కి పోవద్దని.